మన జీవితంలో ప్రభువుని వెతికేవారు ఉండరేమోనని ఆయన చూస్తున్నాడు. నేను ముగింపులోకి వస్తున్నా. ఒక రోజున జక్కి అనే ఒక వ్యక్తి, అతడు ధనవంతుడు, అతడు ధనవంతుడు, మంచి ఉద్యోగం ఉంది. అయితే ఒక రోజున యేసు ఎవరు అనుకొని ఆయన చూడాలి, ఆయన వెతకాలి. ఈరోజు చాలా మంది ధనం కోసం వెతుకుతున్నాడు, మంచిదే. ఉద్యోగం కోసం వెతుకుతున్నాం, మంచిదే. మంచి వ్యాపారం చేయాలనుకుని వెతుకాడుతున్నాం, ఎక్కడ పెడితే బాగుంటుంది వ్యాపారం, ఏ సెంటర్లో పెడితే బాగుంటుంది. ఏ రోజన్నా నేను దేవుని వెతకాలి, దేవుణ్ణి కనుగోవాలి. దేవుని కనుగొన్న వ్యక్తి గొప్పవాడు. ప్రపంచంలో ఎవరు గొప్పవాడు అంటే, ఏమండి అమరావతిలో పది సెంట్లు స్థలం కొన్నానండి, అమరావతిలో మూడు ఎకరాలు పొలం కొన్నాను వాడు గొప్పవాడు కాదు. యోహాను సువార్త.